సింగరేణి కార్మికుల సమస్యలను పరిష్కరించాలంటూ పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా ఆర్జీ టూ పరిధిలోని ఓసీపీ మూడు ప్రాజెక్టుల కార్యాలయాన్ని కార్మికులు ముట్టడించారు. ఐఎన్టీయూసీ నాయకులు శంకర్ నాయక్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. గనులపై కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. సింగరేణి యాజమాన్యం అధికారుల ముందు అన్ని చేస్తున్నామని చెబుతూనే కార్మికుల సంక్షేమాన్ని విస్మరిస్తుందని నాయకులు ఆరోపించారు. వేసవికాలం కార్మికులకు కనీస కూలర్లు కూడా ఏర్పాటు చేయడం లేదన్నారు. సింగరేణి సంస్థ ఉత్పత్తి లక్ష్యంగా కాకుండా కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికన్నా యాజమాన్యం స్పందించి కార్మికులకు సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
గారు మరి జనక్ ప్రసాద్ సమక్షంలో. కానీ ఇవాళ కనీసం కూలర్లు కూడా దిక్కులేని పరిస్థితి మా కృషి భవన్లో రెస్ట్ షెల్టర్లలో లేదు. ఇవాళ ప్రొడక్షన్ కొరకు సింగరేణినే టెన్ పర్సెంట్ తీసుకొచ్చే ప్రాజెక్ట్ ఇది మాది ఓసీపీ త్రీ. కానీ కార్మికుల సౌకర్యానికి వచ్చే వరకు కానీ కనీస సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయని మేనేజ్మెంటు మరి వాళ్ళకి ఉద్దేశం ఏముందో తెలుస్తలేదు. ఐఎన్టీయూసీ పరంగా కాంగ్రెస్ పరంగా సింగరేణి బతికించుకోవాలనేది ఉద్దేశమే మా దీనికి. మేము ఏ రోజు కూడా ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి వ్యతిరేకం కాదు. ఏ రోజైనా కానీ వాళ్ళు చెప్పే మాటలల్లా ఓటు ఉంటుంది, చేతల్లో లోటు ఉంటుంది. ఈరోజు మేము మా జనక్ ప్రసాద్ గారి యొక్క ఆదేశాల మేరకు బావి ముట్టడి పనుల మీద తిరుగుతూ ఇవాళ ప్రతి ఒక్క దాని మీద ప్రశ్నిస్తూ ఉన్నాం. దీని మీద రేపటి వరకు ఇంకా కూలర్లు గిట్క నడవకపోతే బావి మీద మళ్ళీ ఆదేశాలతో మరి ధర్నా జిఎం ఆఫీస్ ముందు కూడా ధర్నా కార్యక్రమం కూడా ఏర్పాటు చేసడానికి మేము వెనకాడం. ఎందుకనంటే మా కార్మికుల శ్రేయస్సే మాకు అవసరం. దీంతో పాటుగా మేము ప్రొడక్షన్ కొరకు కూడా మేము వ్యతిరేకిస్తలేమని చెప్తా ఉన్నాం. సందర్భంలో ఏది ఏమైనప్పటికీ మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి, కం కార్మికులను కాపాడాలి, ప్రొడక్షన్ ప్రొడక్టివిటీలో పనిచేయాలి. ఏదైనా కానీ మేనేజ్మెంట్ పట్టించుకుంటలేదు. ఒక కూలర్ లేదు, రెస్ట్ షెల్టర్ లేదు, ఒక డంపర్ల ఒక డంపర్కి ఒక మెయింటెనెన్స్ లేక ఆరు నెలలు అవుతుంది వాషింగ్ లేక. కోట్ల మిషనరీలను ఖతం చేస్తూ ఉన్నది మేనేజ్మెంట్ ఇంజనీర్లు. ఒక్కొక్క ఇంజనీర్కు రెండు మూడు లక్షల జీతం ఇచ్చి కనీసం మెయింటెనెన్స్ మిషన్లు చేయకపోతే ఏం చేస్తానని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ వాషింగ్ లేక బండ్లన్నీ కార్మికులు ఎత్తెత్తా ఉంటే నడుములు పోతా ఉన్నాయి ఆపరేటర్లు. ఏసీల క్యాబిన్ లేదు, క్యాబిన్ల ఏసీ లేదు. అదే డోజర్లల్లో కూడా దుబ్బలల్లో బొక్కుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఏసీలు పనిచేయని పరిస్థితి. ఏది ఏమైనా హరాస్మెంట్తో పనిచేయాలంటే చాలా కష్టం. మేము ప్రొడక్షన్ ప్రొడక్టివిటీకి సహకరిస్తూనే మేనేజ్మెంట్ను తప్పకుండా ప్రశ్నిస్తుంది ఐఎన్టీయూసీ. కాంగ్రెస్ పరంగా ఏది ఏమైనా వెనకాడమని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.